జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం.
యః సర్వత్రానభిస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఎవరైతే దేనికైనను మమకారం పొందడో, వాటి వల్ల కలిగే శుభానికి ఆనందించడో, అశుభానికి నిరుత్సాహపడడో, అలాంటి వ్యక్తి జ్ఞానమే స్థిరమైనది. అతడే స్థితప్రజ్ఞుడవుతాడు.
యదా సంహరతే చాయం కూర్మో జ్ఞానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, తాబేలు తన అవయవాలను లోనికి ముడుచుకున్నట్లే ఇంద్రియాలను ప్రాపంచిక సుఖాల నుండి మరలించువాడు అంతర్గత స్థిరత్వాన్ని మరియు జ్ఞానాన్ని పొందుతాడు.
విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే.
అర్థము: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, జీవులు తమ ఇంద్రియములకు తృప్తి కలిగించు భోగముల నుండి దూరమవుతున్నారే గాని ఇంద్రియ విషయముల మీద రుచి నశించడం లేదు. నిజమైన ఆత్మ దర్శనంతో ఆ రుచి కూడా తొలగిపోవును.
యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధిని హరంతి ప్రసభం మనః.
అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ కుంతీపుత్రుడా, ఇంద్రియములు ఎంతో శక్తిగలవి. ఆత్మజ్ఞానం కలిగి విషయ సుఖములపైన నిగ్రహంగా ఉండేందుకు అమితంగా ప్రయత్నించే పండితుడి మనస్సుని కూడా ఇంద్రియముల వైపు బలవంతంగా లాక్కొని పోగలవు.